ఇది రేణుదేశాయ్ కుక్కల గురించి మన టాపిక్ జరిగింది కదా, ఇలా ట్వీట్ చేసింది, కల్కి సినిమాలో ఎట్లా అయిద్దో రియాలిటీ అట్లా జరిగిపోద్ది, కలియుగం వచ్చిందని దాని గురించి చెప్పండి.
ఎన్ని గుర్తుపెట్టుకొని ఆ రేణుదేని ఎవరండి? మా వదినే. కానీ ఏంటంటే మా అన్నయ్య చీర పెట్టలేదని, మా Pawan Kalyan అన్న చీర పెట్టలేదని ఏదేదో మాట్లాడుతుంది. కుక్కలు పిల్లల్ని చంపుతుంటే ఎలా మాట్లాడుతున్నారండి? ఎంతమంది అండి? పచ్చి ప్రాణాలు పోతున్నాయి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలు కూడా కుక్కలు చంపుతున్నాయి. ఇప్పుడు పెంచుకోవద్దని ఎవరు అనరు, పెంచుకో, ఏ పద్ధతి పెంచుకోవాలో ఆ పద్ధతే ఉండాలి. ఇప్పుడు ఒక మనిషి కన్నా గొడ్డు కన్నా ఒకటే మాట, ఒకటే దెబ్బ. అలాగని ఈ మనుషులు చంపేయమని కోరుకుంటారా? చిన్నపిల్లలు చంపేయమని కోరుకుంటారా? ఇప్పుడు చిన్నపిల్లలు చంపేయమని కోరుకుంటారా? వదినా, నువ్వు మెగా ఫ్యామిలీ మనిషి కాబట్టి నీకు చేతులు పెట్టి చెప్తున్నా, గుర్తుపెట్టుకో. తప్పుడు మాటలు మాట్లాడకు, మా అన్నయ్య పరువు తీయొద్దు. నీకు కొంటారు చీర, నీకు చీర కొనిపించే మేము చేస్తాం. కానీ ఏదేదో మాట్లాడుతున్నావు ఏంటో నాకు అర్థం అవుతలేదు. ఎందుకు మాట్లాడుతున్నావు నాకు ఏం అర్థం అవుతలేదు. మైక్ ఉంది కదా నీకు ఇష్టం వచ్చినా మాట్లాడతావు వదినా. నిన్నేం అనలేకపోతున్నావు, ఎందుకంటే నువ్వు మా అన్నయ్య చేసుకున్నాడు కాబట్టి ఒకవేళ అన్నయ్య దూరం పెట్టినా మేము దూరం పెట్టాం. నువ్వు మా మెగా ఫ్యామిలీ కాబట్టి మాకు వారసులు ఇచ్చావు కాబట్టి నువ్వు ఎలా దూరం పెడతాం? కానీ ఏది పడితే అది మాట్లాడుకుదునా. పిల్లలు కూడా ఉన్నారు కదా. నువ్వేదంటే డాబాల్లోని ఎక్కడో ఉంటావు, అదే చంటే నువ్వు గుడిసెల్లోని గట్టా ఉంటే చిన్నపిల్లడు వెళ్ళేటప్పుడు కుక్క ప్రాణం తీస్తే విలువలు ఎలా ఉంటుందో తెలుసా? ఆ ప్రాణం ఒక తల్లి ప్రాణం గుర్తు పెట్టుకోదురా. నువ్వు ఒక తల్లివే, మేము చెప్పలేము. ఏంటంటే అన్నయ్య అక్కడ నువ్వేం మాట్లాడతావు వదిన, కొద్దిగా అర్థం చేసుకుని మాట్లాడు వదినా ప్లీజ్, దయచేసి.
అందరినీ వదిలేసి నేను కూడా సన్యాసుల్లో కలిసిపోతా అని రీసెంట్ గా కామెంట్ చేసింది.
ఇంకా బెస్ట్, ఇంకా సూపర్ వదినా. మేమే హెల్ప్ చేస్తాం, టికెట్ ఛార్జీ డబ్బులు కూడా మేమే ఇస్తాం, నువ్వు వెళ్ళిపోవచ్చు. ఎందుకు వదినా ఏదేదో మాట్లాడుతున్నావు, అన్నయ్య పరువు తీసేస్తున్నావు ఎక్కడ పడితే అక్కడ. Pawan Kalyan పరువు తీయద్దని చెప్పాం కదా, సన్యాసిలో పోవచ్చు, ఇప్పుడన్నా పోవచ్చు. మా మా వారసాలను ఇక్కడ పంపించే హైదరాబాద్, ఓకేనా?
మరి పిల్లలు ఏమైపోవాలి?
పిల్లలు మేము పెంచుకుంటాం. ఏంటండి ఇప్పుడు చిరంజీవి, ఇప్పుడు Pawan Kalyan పెంచడా, లేదా చిరంజీవి పెంచడా, నాగబాబు పెంచడా? ఆళ్ళరత్నం కాదా? ఎవరు వారసత్వం ఎవరు ఊరుకుంటారండి? అదేంటంటే మా వదిన ఏం మాట్లాడుతుందో మాట్లాడేస్తుంది ఇష్టం వచ్చినట్టు. తప్పు వదిన, పిల్లలు కూడా ఉన్నారు కదా హైదరాబాద్ చూడు ఎన్ని ప్రాణాలు పోనీయో గుర్తుపెట్టుకో. చిన్నపిల్లలు చాక్లెట్కి వెళ్దామన్నా లేకపోతే షాప్కి వెళ్దామని 10 మంది కుక్కలు ఒక ప్రాణం చెప్తే ఆ అమ్మాయి ఒక కలెక్టర్ అవ్వచ్చు, ఒక ఇంజనీర్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు. అలాంటి ప్రాణాలు కుక్కలు తీసేస్తుంటే నువ్వు ఎలా ఊరుకుంటున్నావు వదినా? నీకు నిద్ర పడుతుంది అసలు? ఏదేదో మాట్లాడుతున్నావు. సన్యాసులకు వెళ్ళిపోవడం బెస్ట్ వదినా నువ్వు, ఓకేనా?